నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓటమి తర్వాత ఇవాళ భారీగా ఎదురు దెబ్బలు వరుసగా తగులుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్కు కుడి భుజమైనటువంటి విజయసాయిరెడ్డి ఒక్కసారిగా ఇవాళ రాజకీయ సన్యాసం తీసుకోవటం, ఆయన రాజీనామా చేయటం, మరోవైపు చాలా మంది ఎంపీలు కూడా ఇవాళ రాజీనామా బాటలో ఉన్నారు అనే ఒక ప్రచారం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ రెక్కలు ఊడిపోతున్నాయి, దీని వెనకాల మతలబ్ ఏంటి? మరి జగనే చెప్పి చేయించాడని ఒక ప్రచారం, దీని వెనకాల బీజేపీ ఎత్తుగడ ఇంకొక ప్రచారం. సో ఇవన్నీ ప్రచారాల్లో అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, మరోవైపు వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఏ రూట్లో డ్రైవ్ అవుతుందో మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ గా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
సార్, వైఎస్ఆర్సీపీ వ్యవహారం చూస్తుంటే పార్టీకి సంబంధించినటువంటి రెక్కలన్నీ ఊడిపోతున్నాయి, కీలకంగా ఉన్నటువంటి రెక్కలు, మరోవైపు ఆయనతో పాటు కేసుల్లో భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ జైల్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇవాళ జగన్కి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అసలు ఎందుకు, ఏం జరుగుతుంది వెనకాల రాజకీయం?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులంతా ఉలిక్కి పడిన వేళ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఆనందించిన వేళ, ఈ రెండు అంశాలు ఎందుకు చెప్తున్నా అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న సందర్భం, అందరూ పార్టీ నాయకులంతా కూడా వేరే పార్టీలో జాయిన్ అవుతున్నారు, క్యూ కట్టి జాయిన్ అవుతున్న సందర్భం. మరీ ముఖ్యంగా ఈరోజు A2గా చెప్పబడుతున్న విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం, ఎంపీ పదవికి రాజీనామా చేయటం, ప్రెస్ మీట్ పెట్టడం అన్నీ చకచక జరిగిపోయినాయి. నెక్స్ట్ అయోధ్య రామిరెడ్డి అని చెప్పి రామ్కీ గ్రూపు కార్పొరేట్ సంస్థ అధిపతి, ఆయన విదేశాల్లో ఉన్నారు.
అవును.
రాగానే 4 రోజులు ఆయన రాజీనామా చేస్తారు. ఆయన రాజ్యసభ ఎంపీ. ఇంతకు ముందు కొద్ది రోజుల క్రితమే ఆర్ కృష్ణయ్య కానీ, బీరం మస్తాన్ రావు కానీ, మోపిదేవి వెంకటరమణ కానీ ముగ్గురు ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేడటం జరిగింది. ఇప్పుడు వాళ్ళ స్ట్రెంత్ 11 నుంచి 7కి వచ్చింది. ఇంకా తగ్గిపోతూ అది స్లోగా ఇంకా తగ్గిపోయే అవకాశాలు లైన్లో ఉన్నారు కాబట్టి కనిపిస్తూ ఉంది. దీన్ని మనం నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం విశ్లేషణ చేయవలసి వస్తే, ఫస్ట్గా జగన్ రెడ్డి గారికి లేదా వాళ్ళ కుటుంబానికి 3 తరాలుగా చార్టెడ్ అకౌంటెంట్గా సేవలు అందించిన సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి, జగన్ రెడ్డి గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి గారి దగ్గర నుంచి కుటుంబంలో అక్రమాస్తులు, సక్రమాస్తులు, చిట్టా లిస్ట్ అంతా తెలిసిన ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి. మరి ఇన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు వాళ్ళ కుటుంబానికి పనిచేసి ఈరోజు బయటికి రావడానికి గల కారణాలను ఒకసారి విశ్లేషణ కనుక చేసినట్టయితే, ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేది మునిగిపోతున్న పడవ. మునిగిపోయే ముందే బయటకు వస్తే ప్రాణాలు రక్షించుకోవచ్చు అనే ఆలోచన అందరూ అలర్ట్ అయ్యారు.
అని వీళ్ళందరూ అలర్ట్ అయ్యారు.
వాళ్ళు చెప్తున్న మాట ఇది, నా మాట కాదు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్య కాలంలో రీసెంట్గా రవిచంద్రారెడ్డి బీజేపీలో జాయిన్ అయ్యాడు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్య అనుచరుడు అతను. ఇప్పుడు విజయసాయిరెడ్డి, రేపు అయోధ్య రామిరెడ్డి, ఇట్లా లైన్లో అందరూ వెళ్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు ఏ పార్టీ డోర్లో ఓపెన్ ఉంటే ఆ పార్టీలో గుసాయిస్తున్నారు. ఇది ఒకటి సింక్ అవుతుంది బోటు. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ జగన్ రెడ్డి కుటుంబ సభ్యులకి, విజయసాయిరెడ్డికి చాలా సంవత్సరాల నుంచి కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే విజయసాయిరెడ్డి సఫోకేషన్లో ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయన డిస్టెన్స్ మెయింటైన్ చేసి డిస్కనెక్ట్ చేసింది. దానికి కారణం ఏంటంటే, భారతిరెడ్డి గారు సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ప్రోత్సహించడం. ఆయన ఎప్పుడైతే పైకి లేపి కీ పాత్ర, కీ పొజిషన్, కీ రోల్ ఇచ్చి పైకి లేపిందో విజయసాయిరెడ్డి గారు డౌన్ అవటం మొదలైంది. ఈ దీని మధ్య వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. ఇంకా చెప్పవలసి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వైజాగ్లో విజయసాయిరెడ్డిని పెట్టిన తర్వాత కొద్ది రోజులకి ఆయన్ని తీసి దొబ్బేసి సుబ్బారెడ్డి గారిని పెట్టారు. ఇది ఒక నేపథ్యం. రెండో నేపథ్యం, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి 7 నెలల కాలంలో ఎన్నో అద్భుతాలు, విజయాలు సాధిస్తూ ముందుకెళ్తున్న సందర్భం. 7 నెలల్లో 7 కొండల వారి ఆశీస్సులతో 7 అడుగులు ముందుకేయటం వల్ల 7 వర్ణాలు కనిపిస్తున్నాయి ప్రజలకి. ఇష్టం లేని వాళ్ళకి ఏడుపు కనిపిస్తుంది. ఈ విధంగా ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకెళ్తున్న సందర్భంలో కేసులు ఒకరి మీద ఒకరికి, రోజుకొకరి మీద కేసులు బయటికి తీస్తూ ఉన్నారు. మితిమీరిన కేసులు వస్తున్నాయి. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లుగా చెప్పబడుతున్నారు జైలు బాట లేదా విదేశాల బాట తప్పుకోవటానికి. ఈ నేపథ్యం మనం చూసాం. ఈ విజయసాయిరెడ్డి మీద కేసులు ఒకదాని మీద ఒకటి బయటకు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో కాకినాడ సీపోర్ట్, అప్పట్లో గవర్నమెంట్లో ఉన్నప్పుడు గన్ పెట్టి పాయింట్ బ్లాంక్లో వాళ్ళు సీపోర్ట్ సీజ్ చేసుకొని లాక్కొని గుంజుకొని అక్రమంగా చేసుకున్న సందర్భం. గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. ఆ కేవీ రావు అనే అతను కాకినాడ సీపోర్టుకు సంబంధించి నా ఆస్తులన్నీ సీజ్ చేసుకున్నారు, వీళ్ళు లాగేసుకున్నారు, గుంజుకున్నారు అక్రమంగా అని చెప్పి సిఐడికి రిపోర్ట్ ఇవ్వటం, ఈడీ ఎంటర్ అవ్వటం, ఇది తీవ్రంగా పరిగణించిన సందర్భంలో ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని సీరియస్గా తీసుకున్న సందర్భంలో ఆ కేసు ఒకటి ఇన్వాల్వ్ అయింది. వాళ్ళు ఏమనుకున్నారో, ఏం చర్చలు జరిగినాయో, ఏం ఆలోచన చేశారో తెలియదు, కానీ వాళ్ళు షేర్స్ అన్ని అది కాకినాడ సీపోర్ట్ వెనక్కి ఇచ్చేశారు. అయినప్పటికీ కాకినాడ ఎస్ఈజెడ్లో 8,000 ఎకరాలు వీళ్ళే పెట్టుకున్నారు. సరే, ఇదొక కేసు. సింహాచలం దగ్గర అడవులు ఆ ఏరియాలో ల్యాండ్స్ అన్ని కూడా విజయసాయిరెడ్డి కబ్జా పెట్టింది కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఇంతకుముందు ఎండోమెంట్ ఆఫీసర్లో అసిస్టెంట్ కమిషనర్గా చేసిన ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకొని చాలా రకాల వేల ఎకరాల భూములు ఈయన కబ్జా పెట్టిన భాగవతం ఇప్పుడు బయటకు వస్తుంది. అదే సింహాచలంలో ఇప్పుడు రామ్మోహన్ అనే ఒక కొత్తగా ఒక కమిషనర్ రావడం జరిగింది. ఆయనకి గతంలో విజయసాయిరెడ్డి కొంత విభేదాలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు కేసులన్నీ బయటికి తీసి ఎన్ని వేల ఎకరాలు అక్రమంగా విజయసాయిరెడ్డి దోచుకున్నాడో బయటికి తీసే సందర్భం ఒకటి ఉంది. ఇది కాకుండా విజయసాయిరెడ్డి కూతురు అల్లుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ వైజాగ్ తీర ప్రాంతం అంతా కబ్జా పెట్టారు. అది 1 by 1 గుంజుకుంటూ కేసులు బుక్ చేసుకుంటూ వస్తున్న సందర్భం. ఈ విధంగా చూసినప్పుడు మాకుమ్మడిగా కేసులతో విజయసాయిరెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతున్న సందర్భం జగన్ రెడ్డితో పాటుగా
సో అంటే ఇప్పుడు ఇక్కడ సేఫ్ గేమ్ గా చూడాలా ఈ వ్యవహారాన్ని? రాజేంద్ర
చాలా రకాల యాంగిల్లో చూడవలసి ఉంటుంది.
విజయసాయిరెడ్డి కేసులకు భయపడి పార్టీకి రిజైన్ చేసి పక్కకి వెళ్ళాడు అనేది నేను యాక్సెప్ట్ చేయట్లా. ఎందుకంటే కేసులు అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య, అక్రమార్జన అనేది ఆయనకి స్ట్రెంత్. ఇన్ని రకాలుగా అక్రమార్జనకి అండగా దండగా నిండుగా ఉన్న జగన్ రెడ్డికి విజయసాయిరెడ్డి ఈరోజు బయటికి రావటం అనేది కేసులకు భయపడి కాకపోవచ్చు. మరి ఏమై ఉండొచ్చు అంటే రేపటి రోజున ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ క్లోజ్ అయ్యే సందర్భం వస్తే బీజేపీ వైపు ఆశ్రమం తీసుకుంటే ఆయన పొలిటికల్ మళ్ళీ క్యారియర్ ఉంటుంది. రెండోది, బీజేపీ పార్టీ ఏ స్టేట్లోనైనా ప్రాంతీయ పార్టీని బలహీనపరిచి బీజేపీ అస్తిత్వాన్ని నిలబెట్టుకొని ఫౌండేషన్ వేసుకొని ఎదగాలనేది వాళ్ళు చేస్తున్న కుటిల రాజకీయ ప్రయత్నం. అది మహారాష్ట్ర శివసేన ఎగ్జాంపుల్ కావచ్చు, జేడీయూ కావచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో చేయాలంటే తెలుగుదేశం పార్టీని బలహీనపరచడానికి వీల్లేదు, ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్, వీళ్ళు ఇందులో భాగస్వాములు. ఇక మిగిలింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాన్ని బలహీనపరచాలంటే విజయసాయిరెడ్డి లాంటి వాడిని తీసి పక్కన పెట్టేసి సైడ్ చేసేసి ఒకటి. రెండోది
అంటే ఇప్పుడు జగన్ నిస్సహాయం చేయాలి.
చేయాలంటే ఆర్థిక సంబంధాలు కలిగిన వ్యక్తిని కట్ చేయాలి. రెండోది, ఈ మధ్యకాలంలో అమిత్ షా గారు నారా chandrababu naidu గారి ఇంట్లో డిన్నర్ మీట్లో జగన్ రెడ్డి గారి మీద చర్చ జరిగింది, అందరికీ తెలుసు. ఆ చర్చలో భాగంగా ఆయన మీద ఉన్న కేసులన్నీ బయటికి తీసి చక్క చక్క విచారణ జరిపి ఆయన్ని టైట్ చేసి పతనం చేయాలనేది ఒక రాజకీయ వ్యూహం.
పథకం.
ఈ సందర్భంలో విజయసాయిరెడ్డిని పక్కకు లాగారు. ఈ లాగటం వల్ల విజయసాయిరెడ్డికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే రేపటి రోజున పరిస్థితి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు బీజేపీ ప్రొటెక్షన్ తీసుకొని బీజేపీ అంబరెల్లాలో ఆయన జీవితాన్ని కొనసాగించవచ్చు, మళ్ళీ అక్రమార్జన ఒకటి. రెండోది, బీజేపీ వాళ్ళకి ఏంటంటే స్టేట్లో బలపడాలి అంటే ఈ రాజకీయ పార్టీని బలహీనం చేయాలా, అప్పుడు వాళ్ళు కొంత బలపడవచ్చు, ఇంకొక అవకాశం లేదు వాళ్ళకి. ఈ రెండు రకాలుగా దీన్ని చూడొచ్చు. మూడో రకం ఇంకొక యాంగిల్, విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిపోతే జగన్ రెడ్డి గారి విషయం అంతా ఆయనకు తెలుసు కాబట్టి పులివెందులకి మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది, బీటెక్ రవి మళ్ళీ పోటీ చేస్తాడు, అదొక యాంగిల్ ఉంది. సో ఇన్ని రకాల యాంగిల్ని మనం చూసినప్పుడు బీజేపీ వైపు విజయసాయిరెడ్డి అడుగులు వేయటంలో ఇంత వ్యూహాత్మకమైన నిర్ణయం ఉంది. ఇంకొక యాంగిల్ కూడా ఇందులో ఉంది. జగన్ రెడ్డి గారే ఇన్ని సంవత్సరాలు జగన్ రెడ్డి గారుకి ఈ విజయసాయిరెడ్డి గారు భగవంతుడికి భక్తుడికి అనుసంధానం లాగా బీజేపీ గవర్నమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సంవత్సరాలు ఇన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ జగన్ రెడ్డి గారిని వచ్చారు.
ఈయన అనుసంధానకర్తగా.
ఇప్పుడు ఆ పప్పులు ఉడకవు కాబట్టి జగన్ రెడ్డి గారే వ్యూహాత్మకంగా ఆయన్ని బీజేపీకి పంపించి అక్కడ చక్రం తిప్పమని, ఈయన్ని ప్రొటెక్ట్ చేయమని ఏదన్నా వ్యూహరచన చేశాడా అనేది ఒక యాంగిల్.
కానీ ఈయనేమో బీజేపీలో చేరిన రాజకీయ సన్యాసం అంటున్నారు కదా, వ్యవసాయం చేసుకుంటా అని చెప్తున్నారు.
వ్యవసాయం అంటే అక్రమార్జన వ్యవసాయమా, అక్రమ భూ కబ్జాల వ్యవసాయమా ఒకటి. రెండోది, ఆయన బై ప్రొఫెషన్ వ్యవసాయదారుడు కాదు, చార్టెడ్ అకౌంటెంట్. మూడోది, ఎందుకు బీజేపీలో జాయిన్ అవ్వనని చెప్పాడు కదా అని మీరు అంటారు. ఒక నెల రోజుల తర్వాత కార్యకర్తల సమావేశం పెడతారు, కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి, బీజేపీ వైపు వెళ్ళమని కోరారు, కార్యకర్తల కోరిక మేరకు బీజేపీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది అని చెప్తాడు.
సహజంగా పొలిటికల్ పార్టీలో జరిగే వ్యవహారం ఇది. సో ఆ విధంగా బీజేపీ వైపు ఆయన చూసి అక్కడ ప్రొటెక్షన్ తీసుకోవడం వల్ల బీజేపీకి అడ్వాంటేజా? జగన్ రెడ్డి గారిలో వ్యూహంలో భాగంగా కోవర్ట్గా అక్కడికి వెళ్ళి ఆపరేషన్ ఏమన్నా చేస్తాడా? కేసుల నుంచి అక్కడ ప్రొటెక్షన్ తీసుకుంటాడా? జగన్ ఇంకా ప్రొటెక్ట్ చేస్తాడా? ఇంకొకటి, విజయసాయి రెడ్డి గారు ఒక టీవీ మీడియా హౌస్ని పెట్టాలని ఎప్పటి నుంచో అనుకున్నాడు. జగన్ రెడ్డి గారు ఆల్రెడీ మనకు ఒక దుకాణం ఉంది, ఇప్పుడు వద్దన్నారు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక మీడియా హౌస్ పెట్టబోతున్నాడు నెక్స్ట్ మంత్. ఆ పెడితే ఆ మీడియా హౌస్ ఏ లైన్ తీసుకుంటుంది? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సపోర్టింగ్ కొన్ని మీడియాస్ ఉన్నాయి, Janasena కు కొన్ని ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సొంత మీడియా ఉంది. సో ఇంకొక మీడియా హౌస్ని పెడితే అది బీజేపీకి బాగా బలోపేతం చేసే విధంగా దాన్ని తీసుకెళ్ళగలిగితే, ఇప్పుడు ఎలక్షన్ లేదు కాబట్టి అప్పుడు బీజేపీ కొంత ఆంధ్రప్రదేశ్లో కొంత బూస్ట్ వస్తుందేమో. ఆ దిశగా ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి సాయిరెడ్డి ద్వారా బీజేపీ ఈ విధమైన వ్యూహాత్మకమైన ఆలోచనతోటి ఇదంతా జరిగిందా అని మనకు అనిపిస్తూ ఉంది రకరకాల కోణాల్లో దీన్ని.
సో ఆల్మోస్ట్ ఆల్ చాలా కోణాల్లో చూసినప్పుడు కూడా వెనకాల బీజేపీ మైండ్ గేమ్ క్లియర్ కనిపిస్తుంది.
ఖచ్చితంగా అది ఒక్కటి అవకాశం ఉంది, ఇంకా అంతకు మించి వేరే అవకాశం ఏం కనిపించట్లేదు. ఇన్ని రకాల వ్యూహంగా దీన్ని చూడవలసి ఉంటుంది. ఇంకొకటి అందరూ అనుకుంటున్నారు జగన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు ఆయనకు తెలియదని. ఎప్పుడూ అందరికీ అన్నీ తెలిసే ఈ ప్రయత్నాలు జరిగినాయి, అందరికీ చర్చలు జరిపే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇందులో ఇంకో విషయం, ఆయన ట్వీట్లో చేసింది ఏంటి, అమిత్ షాని మోడీని ధన్యవాదాలు, 9 సంవత్సరాలు నాకు స్ట్రెంత్ని ఇచ్చారు, బలాన్ని ఇచ్చారు, సపోర్ట్ ఇచ్చారు అని చెప్పాడు. ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే మళ్ళీ
ఆ ట్వీట్లోనే కదా, ఈవెన్ ఆయన ఢిల్లీలో ఇవాళ మాట్లాడితే కూడా అదే చెప్పాడు.
ఆ గూటికి వెళ్తున్నాడు కాబట్టి. Chandrababu నాయుడుకి నాకు పర్సనల్గా ఇబ్బంది ఏం లేదు, ఈ భేదాలు లేవు అన్నాడు.
pawan kalyan కూడా స్నేహం ఉందంటున్నాడు.
pawan kalyan స్నేహం ఉంది అంటున్నాడు. అంటే చెప్పకనే ఏం చెప్తున్నా అంటే నన్ను ఏం చేయకండి, నేను కొద్దిగా ఏదో తలదాచుకుంటాను అని ఒక సందేశం ఏమన్నా ఇస్తున్నాడా అనేది అందులో చూసినప్పుడు భారతిరెడ్డి గారి గురించి అందులో ప్రస్తావించారు. ఎందుకంటే ఈయనకి ఈ పరిస్థితి రావడానికి, గ్యాప్ రావడానికి కారణం భారతిరెడ్డి. ఆ విధంగా సర్కాస్టిక్గా ఆమెకు కూడా అభినందనలు చెప్పాడో ఏమో తెలియదు. సో ఈ విధంగా అందరూ పక్క పార్టీల వైపు చూస్తున్న సందర్భంలో ఈ విజయసాయిరెడ్డి గారు బీజేపీకి సంబంధించిన గొడుగులో తలదాచుకోవడానికి ఈ విధమైన నిర్ణయం తీసుకున్నాడా అని మనకి అనుమానం కలుగుతూ ఉంది.
Okay sir, thank you very much.
Thank you.
So ఇది ఖచ్చితంగా జగన్ రెడ్డికి తెలిసే జరిగింది. మరోవైపు కోవర్ట్ లాగా కూడా జగన్ని విజయసాయిరెడ్డిని జగన్ పంపించుండొచ్చు. మరోవైపు దీని వెనకాల భారీ బీజేపీ ఎత్తుగడ కూడా కనిపిస్తుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీని బలహీనపరిచి బీజేపీ ఎదిగే క్రమం ఏపీలో టార్గెట్ ఏపీగా ఈ ఆపరేషన్ చూడాల్సినటువంటి అవసరం ఉందనేది స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా విజయసాయిరెడ్డి ఎందుకు ఇవాళ రాజకీయ సన్యాసం తీసుకున్నారు, ఆయన ఏ దిశగా అడుగులు పడబోతాయి రాజకీయంగా, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.